ప్రభుత్వం వచ్చి పది నెలల పైన అవుతుంది. ఎలా ఉంది పాలన? బి- chandrababu naidu గారు ఇచ్చిన హామీలు నెరవేర్చారంటారా? బీసీలకు కానీ కొన్ని కులాల వారీగా పద ఎన్నో హామీలు ఇచ్చాడు, ఎన్నెన్నో చెప్పారు, అవన్నీ నెరవేరినాయి అంటారా?
మాది జగ్గయ్యపేట నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా. మా నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు గారి ఆదేశాలతో, ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రూపకల్పనతో బీసీ కమిటీ నియమించడం జరిగింది. నన్ను జగ్గయ్యపేట నియోజకవర్గ బీసీల అధ్యక్షుడిగా నియమించినారు. మాకు ఈ పదవి ఇచ్చిన దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా నియోజకవర్గ అధ్యక్షులకు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అనుబంధ సంఘాల విభాగాల అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, మరియు మా యొక్క బీసీ అధ్యక్షులు రమేష్ గారికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే బీసీలకి గడిచిన ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ అని ఉండేది. యాభై ఆరు కులాలకు కూడా ఎవరి కులాలకే విభజించి ప్రతి ఒక్క కులానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. యాభై ఆరు కులాలే కాకుండా ఆరు వందల పైచిలుకు డైరెక్టర్లు ఎక్కడో అడుగు వర్గాల్లో ఉండే మాకు, ఎందుకంటే tdp ప్రభుత్వంలో పనిముట్లు ఇచ్చేవాళ్ళు, కత్తెరలు, పాల క్యాన్లు, వాటర్ వాటర్ క్యాన్లు, సైకిల్ ఇచ్చేవాళ్ళు. అటువంటి బీసీలను అధికారాలు ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పదవుల్లో కూడా చరిత్రలో లేని మార్కెట్ యార్డు, ఎండోమెంట్ దేవస్థానాల్లో కూడా చైర్మన్ కూడా నియమించడం జరిగింది. అది బీసీల్లో జరిగింది ఏదంటే రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా బీసీలకి పథకాల ద్వారా లభించడం జరిగింది. బీసీలు అంటే బ్యాక్ బోన్ గాని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. అంతేకాకుండా నాలుగు రాజ్యసభ సీట్లుంటే రెండు బీసీలకు ఇచ్చారు. మాట తప్పని మడమ తిప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. పులిని చూసుకొని వాతలు పెట్టుకున్నట్టుగా మేము బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తామని కళ్ళబొల్లి మాటలు చూపుతున్నారు. కానీ రీసెంట్గా రీసెంట్గా అక్కడ అనంతపురంలో కుర్బా యాదవ్ని వేయటం జరిగింది. కులాల వారు ఆ యొక్క యాదవులను, బీసీల్ని చంపితే ఎవరు ఆగరు. ప్రతి ఒక్కళ్ళు కూడా.